నమస్తే, welcome back to Pavan Kumar vlogs. ప్రస్తుతానికి మనం సత్యసాయి జిల్లా కదిరిలో ఉన్నాము. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవము, మార్చి ఇరవై తేదీ స్వామివారి యొక్క రథోత్సవము. మార్చి తొమ్మిదవ తేదీన లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి. ఆ రోజు నుంచి ఇరవై మూడవ తేదీ వరకు జరుగుతాయి. కదిరి నరసింహస్వామి రథాన్ని ప్రపంచంలోనే మూడో అతిపెద్ద రథంగా చెప్పుకుంటారు. Sir one second sir, one second. మన ఆంధ్రప్రదేశ్ నుంచే కాకోకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి ఎంతో లక్షలాది మంది భక్తులు వచ్చారు. సుమారు నూట ముప్పై రెండు టన్నుల బరువుతో ఉంటుందని ఇది ఒక అంచనా. రథాన్ని కదిలించడానికి ఇక్కడ చుట్టుపక్కల మూడు నాలుగు ఊరు వాళ్ళు వాళ్ళు సాంప్రదాయబద్ధంగా వాళ్ళనే ఎంచుకుంటున్నారు. వాళ్ళు మాత్రమే ఈ పని చేయడానికి ముందుకు వస్తారు. ఎంతో రిస్క్తో కూడుకున్న ఈ పనిని వాళ్ళు చాలా విజయవంతంగా ఈరోజు ఎలాంటి సంఘటన ఎలాంటి సంఘటన జరుపుకోకుండా వాళ్ళు విజయవంతంగా ఇచ్చేశారు. ఒక్కసారి మీరు ఇక్కడ చూడొచ్చు, రథాన్ని కదిలించడానికి వందలాది మంది, వేలాది మంది కదిలిస్తుంటే ఒక్క అడుగు మాత్రమే కదులుతుంది.
ఒక్క సెకండ్ అన్నా, ఒక్క సెకండ్ అన్నా, ఒక్క సెకండ్ అన్నా. మీ ఊరు వాళ్ళు అది ఊరు పేరు నంబర్ పెట్టండి, నేను పంపిస్తాను. నువ్వు ముందరకు. ప్రపంచంలో ఎక్కడా కానీ రథం మీద దేవుడు ఉన్నప్పుడు రథం ఎక్కి దర్శించుకోవడానికి ఇవ్వరు. ఇది ఓన్లీ మన కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి రథం మీద ఉన్నప్పుడు మొత్తం వీధులంతా చుట్టేసి గుడి దగ్గరకు వచ్చినప్పుడు మనల్ని అలో చేస్తారు.
సింగల్ సింగల్ ఒక్కొక్కరే ఒక్కొక్కరే వెళ్ళండి. నా కొంచెం తొందరగా వెళ్ళాలి మేడం, కొంచెం తొందరగా వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి, తొందరగా తొందరగా వెళ్ళండి లోనికి, వెళ్ళాలి తొందరగా. లైన్లో రండి సార్, లైన్లో రండి, ఇబ్బంది పడతారు, మీకోసమే కదా చెప్తుంది.
గోవిందా పదండి, ముందుకు పోండి. పద పద ఫాస్ట్ ఫాస్ట్ పంపిమా.
రాళ్ళ బాబు, రాళ్ళ బాబు, రాళ్ళ బాబు, దేవుడు దేవుడు మా బామ్మ.
రాలి రాలి సార్, రాలి సార్.